Hello everyone, this is Jhansi. Welcome back to my channel. It's my amazing vlogs. Today's vlog microwave oven అయితే తీసుకున్నాను. ఇది అన్బాక్సింగ్ నుంచి ఎలా వర్క్ అవుతుంది అనేది అయితే చూపిస్తున్నాను. సామ్సంగ్ కంపెనీనే ఎందుకు తీసుకున్నాను ఓవెన్, అలాగే చాలా చాలా కంపెనీస్ ఉన్నాయి, ఐఎఫ్బి, పానాసోనిక్ చాలా ఉన్నాయి కదా, ఎందుకు సామ్సంగ్ ప్రిఫర్ చేశాను అనే రీజన్ కూడా ఇందులో మీకు షేర్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబ్. ఈ వీడియో ఎవరికైనా ఓవెన్ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళకి యూజ్ అవుతుంది అని చెప్పేసి డీటెయిల్డ్గా అయితే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఫస్ట్ మైక్రోవేవ్ ఓవెన్ తీసుకోవాలి అంటే ఫస్ట్ మనం హీటింగ్ పర్పస్ తీసుకోవాలా లేకపోతే బేకింగ్ పర్పస్ తీసుకోవాలా అనేది డిసైడ్ అవ్వాలి. హీటింగ్ పర్పస్కి మాత్రమే అయితే ఓన్లీ మైక్రోవేవ్ ఓవెన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మార్కెట్లో. సో అవి తీసుకుంటే సరిపోతుంది. లేదు మనం బేక్ చేసుకోవాలి, నాకు హీటింగ్ వద్దు, ఓన్లీ బేకింగ్ మాత్రమే అనుకుంటే ఓటీజీస్ తీసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. లేదు మనకి హోమ్ పర్పస్ అన్నీ కావాలి, బేకింగ్ కావాలి, హీటింగ్ కావాలి, అన్నీ కావాలి అంటే ఇలా కన్వెక్షన్ తీసుకోవాలన్నమాట. మల్టీపర్పస్గా యూస్ చేయాలి అంటే కన్వెక్షన్ తీసుకుంటే సరిపోతుంది. ఇది సామ్సంగ్ కంపెనీ 21 లీటర్స్ది కన్వెక్షన్ అనమాట. అన్బాక్సింగ్ అయితే చూసేశారు కదా, ఇప్పుడు లోపల ఏమేమి ఇచ్చారో చూసేద్దాము. ఇక్కడ గ్రిల్ పర్పస్ కానీ ఈ స్టాండ్స్ ఇచ్చారనమాట, రెండు ఉన్నాయి. మనం ఏదైనా గ్రిల్ చేసుకోవాలి అనుకుంటే ఈ స్టాండ్స్ మధ్యలో పెట్టేసుకొని మనం గ్రిల్ చేసేసుకోవచ్చు. ఫిష్ని ఫ్రై చేసుకోవడానికి ఇలా వీటికన్నిటికీ గ్రిల్ అయితే యూస్ చేసుకోవచ్చు. ఇంకా యాజ్ యూజువల్ మాన్యువల్ అయితే ప్రతిదానికి ఇస్తారు కదా, ఎలా యూస్ చేయాలి అని చాలా డీటెయిల్డ్గా ఇచ్చారు, విత్ రెసిపీస్తో కూడా ఇచ్చారనమాట. ఎందుకంటే ఇది ఆటోమేటిక్ ఉందన్నమాట మొత్తం అంతా, కొన్ని ప్రోగ్రామ్స్ అన్నీ ఇన్బిల్టే ఉన్నాయి. సో మనము అది ప్రెస్ చేసేసుకొని ఇక్కడ ఇచ్చిన ప్రొసీజర్ ప్రకారం మనమైతే చేసేసుకోవచ్చు. ఈ మైక్రోవేవ్ ఓవెన్ని మనము కుకింగ్ పర్పస్ కూడా యూస్ చేసుకోవచ్చు, సాంబార్ అలా అన్నీ చేసేసుకోవచ్చు అనమాట. సాంబార్ కూడా చేసుకోవచ్చా అనుకోవచ్చు, బట్ ఇన్బిల్ట్ ప్రోగ్రామ్ అనమాట. అంతా వాళ్ళు చెప్పినట్టుగా మనం చేస్తూ ఉంటే టైంకి పెడుతూ ఉండాలి అంతే. చాలా ఈజీ ప్రొసీజర్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మనకు అన్నీ నీట్గా డీటెయిల్గా అర్థమవుతాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా క్లోజప్లో, ఇవన్నీ రెసిపీస్ అనమాట. మనకి ఇండియా బెస్ట్, కిడ్స్ న్యూట్రిషన్, అలాగే వెజ్జీస్ అన్నీ ఎవ్రీథింగ్ ఉన్నాయన్నమాట. దాన్ని బేస్ చేసుకొని మనం ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయి, అన్నీ నీట్గా చేసేసుకోవచ్చు.
ఇప్పుడైతే ఓవెన్ ఎలా వర్క్ అవుతుందనే చూద్దాము. ఫస్ట్ ఆన్ చేయంగానే ప్లగ్ పెట్టి ఇలా 12 అనేది టైం పడుతుందన్నమాట. సో అది అన్నిటికీ బేస్ అనమాట. 12 అనేది పడాలి. మనం ఏదైనా మధ్యలో ఉన్నా కూడా మనం మళ్ళీ స్టాప్ బటన్ నొక్కితే అది డైరెక్ట్గా 12కి వెళ్ళిపోతుంది. ఇలా మొత్తం అంతా ఒకటి కింద రోలర్ లాగా ఉంది కదా, అది తిరుగుతుంది. దానిపైన ప్లేట్ గాజుది వస్తుంది. మనం ఏదైనా పెట్టుకోవాలి అంటే పింగాణి ప్లేట్స్ కానీ మైక్రోవేవ్ సేఫ్ అన్నీ పెట్టుకొని మనం పెట్టుకోవచ్చు. ఇక్కడ మైక్రోవేవ్ చూపిస్తున్నారు కదా, మైక్రోవేవ్ హీటింగ్ పర్పస్కి మాత్రమే. మనం మైక్రోవేవ్ క్లిక్ చేసేసుకొని 10 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు, ఇక్కడ క్లిక్ చేశాను కదా 10 సెకండ్స్ అని, 10 సెకండ్స్ మనకి హీట్ అవుతుంది అనమాట. మళ్ళీ ఆఫ్ అయిపోతుంది. ఇంక్రీజ్ చేసుకోవాలంటే 20 సెకండ్స్, 30 సెకండ్స్ అలా అదే బటన్నే ప్రెస్ చేస్తే మనకి ఇంక్రీజ్ అవుతుంది. అలా 1 మినిట్ని ప్రెస్ చేసామనుకో 1 మినిట్ యాడ్ అయిపోతుంది అనమాట. లేదు మనకి 10 మినిట్స్ కావాలి అంటే 10 మినిట్స్ కూడా మనం ప్రెస్ చేసేసుకోవచ్చు. సో అలా మనమైతే టైంని సెట్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం యాజ్ యూజువల్గా స్టార్ట్ నొక్కేస్తాము. మనం ఏదైనా లోపల పెట్టినప్పుడు స్టార్ట్ నొక్కేస్తే రన్ అయిపోయి టైం అయిపోయినాక ఆటోమేటిక్గా బీప్ సౌండ్ అనేది అయితే వస్తుందన్నమాట. మనం మైక్రోవేవ్ని హీటింగ్ పర్పస్ మాత్రమే వాడతాము. ఇప్పుడు మైక్రోవేవ్ చూసాం కదా, ఇప్పుడు గ్రిల్ చూద్దాము. గ్రిల్ అనేది ప్రెస్ చేసిన తర్వాత టైం అడుగుతుంది. 0 టైం నుంచి స్టార్ట్ అవుతుంది. మనం 10 మినిట్స్ కావాలి అనుకుంటే 10 మినిట్స్ పెట్టుకోవచ్చు. లేదు మనకి ఇంకా 20 మినిట్స్ 30 మినిట్స్ అన్నా సేమ్ 10 మినిట్స్ బటన్ని 3 టైమ్స్ నొక్కితే 30 మినిట్స్ వచ్చేస్తుంది. ఇప్పుడు చూడండి, నేను డైరెక్ట్గా కన్వెక్షన్ మోడ్కి వెళ్తున్నాను, కానీ అది వర్క్ అవ్వదు అనమాట. ఎందుకంటే మనం చెప్పాను కదా, ఏది ప్రెస్ చేసినా మనము 12 బేస్ చేసుకోవాలి. అక్కడ స్క్రీన్ పైన కనిపించినప్పుడు మైక్రోవేవ్ ఒత్తినా ఏవైనా పనిచేయవన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్ నుంచే చేసుకోవాలి, ఏదైనా సడన్గా మధ్యలో షిఫ్ట్ అవ్వడానికి ఉండదు. సో ఇప్పుడు అన్నీ ఒత్తి చూపిస్తున్నాను మీకు. ఇప్పుడు స్టాప్ నొక్కాను కదా, ఇప్పుడు స్క్రీన్ మీద 12 అని పడింది చూడండి. ఇప్పుడు కన్వెక్షన్ నొక్కితే డిగ్రీస్ పడుతుంది అనమాట. కన్వెక్షన్ మోడ్లో మనం కేక్స్ అనేవి బేక్ చేసుకోవచ్చు. ఇక్కడ కేక్స్ మనం ఎప్పుడు 180 డిగ్రీస్ పెట్టుకొని కుక్ చేసుకుంటూ ఉంటాము. ఇది 200 డిగ్రీస్ లాస్ట్ అనమాట. ఇట్లా ఇదే కన్వెక్షన్నే ప్రెస్ చేస్తూ ఉంటే మారుతూ ఉంటుంది. 160 అలాగే 120, 80, 40 వరకు ఉంటుందన్నమాట. ఇప్పటి వరకు మైక్రోవేవ్ చూసాము, గ్రిల్ చూసాము, కన్వెక్షన్ కూడా చూసాము. ఇక్కడ 30 సెకండ్స్ అని ఉంది కదా, అది 30 సెకండ్స్ నొక్కామనుకోండి డైరెక్ట్గా డిఫాల్ట్గా మైక్రోవేవ్ ఆప్షన్ తీసేసుకుంటుంది. మనం ఏదైనా కాఫీ అలా హీట్ చేసుకోవాలి అనుకుంటే కప్లో పెట్టేసుకొని 30 సెకండ్స్ నొక్కేసి స్టార్ట్ బటన్ నొక్కేసామనుకోండి, మనకి పర్ఫెక్ట్గా కాఫీ అనేది హీట్ అయిపోతుంది. హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇవి ఇన్బిల్ట్ ప్రోగ్రామ్స్ అనమాట. టైం కూడా అదే సెట్ చేసుకుంటుంది, మనం ఏమీ సెట్ చేయనక్కర్లేదు. ఇక్కడ India's best, cafeteria, tikka series, healthy cook, kids nutrition, veggies, అలాగే నాన్ వెజ్ కూడా లాస్ట్ ఆప్షన్లో కుక్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ అన్నీ చూసారు కదా, ఇక్కడ ఇందులో ఒక్కొక్క దాంట్లో 10 10 రెసిపీస్ ఉన్నాయన్నమాట.
ఇక్కడ క్లోజప్లో రెసిపీస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఇండియాస్ బెస్ట్లో సాంబార్ నెంబర్ 5లో ఉందన్నమాట. ఆ నెంబర్ అనేది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఇండియాస్ బెస్ట్ అనే ఆప్షన్ ఉంది కదా. ఇప్పుడు చూడండి, ప్రెస్ అయితే ప్రెస్ కాదు, అది 12లోనే పొజిషన్లోనే ఉండాలి. మళ్ళీ స్టాప్ నొక్కి మళ్ళీ నేను ఇక్కడైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పుడు చూసారు కదా, ఇండియాస్ బెస్ట్ అని నొక్కామనుకోండి, 1 అని పడింది. 1లో ఏదైతే ఉంటుందో అది కుక్ చేసుకోవచ్చు అనమాట. ఏంటుంది ఇందులో చూద్దాము. ఫ్లాష్ పడుతుంది కదా, ఫిష్ కర్రీ అని ఉంది. 1లో ఫిష్ కర్రీ అని ఉంది. ఫిష్ కర్రీని మనం కుక్ చేసుకోవాలి అంటే 1 ప్రెస్ చేసుకుంటే పక్కాగా కుక్ చేసుకోవచ్చు. అలాగే ఆటో అని పడింది చూడండి. మనం ఇలానే స్టార్ట్ బటన్ నొక్కామనుకోండి, టైం అనేది ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. మనం ఇప్పుడు సాంబార్ చేయాలి అనుకున్నాం అనుకోండి, అదే బటన్ని 5 టైమ్స్ ప్రెస్ చేస్తే 5 పడుతుంది అనమాట. మనమైతే ఈజీగా సాంబార్ని అయితే కుక్ చేసుకోవచ్చు ఓవెన్లో. ఎలా చేసుకోవాలి, ఫస్ట్ ఏం పెట్టాలి అనేదంతా మాన్యువల్లో డీటెయిల్డ్గా ఉందన్నమాట. మనకి ఒక్కొక్క ఆప్షన్లో 10 10 రెసిపీస్ అయితే ఇచ్చారు. టిక్కా సిరీస్లో చూడండి, పన్నీర్ టిక్కా, చికెన్ టిక్కా, ఫిష్ టిక్కా, ఆలూ టిక్కా అలా ఉన్నాయి. కెఫెటేరియాలో బ్రౌనీ, కేక్స్, గార్లిక్ బ్రెడ్. ఆ నంబర్స్ మనం గుర్తు పెట్టేసుకొని మనకి ఇక్కడ కెఫెటేరియా ఆప్షన్ కూడా ఉంటుంది. Cafeteria option, tikka series option, everything అయితే మనకి ఇటువైపు రైట్ సైడ్లో ఉన్నాయన్నమాట. ఇవన్నీ చూసాం కదా. ఇప్పుడు మైక్రోవేవ్ ప్లస్ గ్రిల్ ఒకటి ఉంది, మైక్రోవేవ్ ప్లస్ కన్వెక్షన్ కూడా ఉంది ఆప్షన్. మనం అంటే హీట్ చేసుకోవచ్చు, గ్రిల్ చేసుకోవచ్చు అట్ the same time అనమాట. మనం ఎంత టైం కావాలో అంత టైం ఇచ్చుకోవచ్చు అనమాట. ఇదేం ఇన్బిల్ట్ ఏమి ఉండదు. కేక్ కూడా మైక్రోవేవ్ ప్లస్ కన్వెక్షన్ అది కూడా అలానే చేసేసుకోవచ్చు. మనం ఏది ప్రెస్ చేయాలనుకున్నా నెక్స్ట్ స్టాప్ బటన్ నొక్కేసి మనము ఫస్ట్ నుంచి చేసుకోవాలన్నమాట. లేకపోతే ఒక ప్రోగ్రామ్ నుంచి ఒక ప్రోగ్రామ్కి పోయేకవ్వదు. సో మనం ఇక్కడ ప్రెస్ చేసాం చూడండి, కన్వెక్షన్ టైమింగ్ అడుగుతుంది అనమాట. ఎన్ని డిగ్రీస్ కావాలి అని కూడా అడుగుతుంది. మనం అన్ని డిగ్రీస్లో పెట్టుకొని కుక్ చేసేసుకోవచ్చు. అక్కడ మనకి రెసిపీస్ అన్నీ ఇన్బిల్ట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి కదా, అవన్నీ ఇక్కడ చూడండి. India's best cafeteria tikki series, veggies, kids nutrition, healthy cook, ఇవన్నీ మనము చేసేసుకోవచ్చు అనమాట. ఇన్బిల్ట్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ. ఇప్పుడు ఓవెన్ లోపల ఏవేవి ఉంటాయి, ఎలా హీట్ జనరేట్ అవుతుంది అని ఇక్కడ ఒక లోపల చూస్తే పైన అప్ సైడ్ కాయిల్ ఉంటుందన్నమాట. ఆ కాయిల్ హీట్ అయ్యి మనకి ఫుడ్ అనేది హీట్ అవుతుంది. అలాగే మొత్తం అంతా సెరామిక్ కోట్ అనమాట. లోపలంతా చూడండి సెరామిక్ కోట్తో ఉంది. అందుకే నేను సామ్సంగ్ ప్రిఫర్ చేశాను. ఐఎఫ్బిలో అయితే లేదనమాట సెరామిక్. సో అందుకని ఈ సామ్సంగ్ అనేది నేను తీసుకోవడానికి డిసైడ్ అయ్యాను అనమాట. చిన్నది 21 లీటర్స్ది చాలా చాలా బాగుంది. స్మాల్ ఫ్యామిలీస్కి పర్ఫెక్ట్ అని చెప్పచ్చు. సామ్సంగ్ మైక్రోవేవ్ ఓవెన్ని డీటెయిల్డ్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే please consider subscribe. Thanks for watching. Take care. Bye.